ఎస్, గోశాలకు సంబంధించి మనకు ప్రజెంట్ అయితే సూర్యపుత్ర రైతు సోదరులకు అందిస్తున్నాము. ఆ సూర్యపుత్ర మనం తయారు చేయడానికి షెడ్డు కూడా నిర్మించడం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే రేకులతోనే నీట్గా రేకులతోనే మనమైతే రూమ్ అయితే తయారు చేయడం జరిగింది. ఇది మనకు షెడ్డుకు చాలా దగ్గరలోనే ఉంటుంది. మనము ఇక్కడ యూరిన్ తీసుకొని pulivendula ఉండే ఆఫీస్కు తీసుకొని పోయి చేసేదానికి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. నీట్గా చాలా ఫాస్ట్గా వేయించాం మనము. ఓకే, నీట్గా అరలు, ఈ కిటికీలు కూడా మొత్తం అంతా ఐరన్తోనే చేపించాం మనము. ఎవ్రీథింగ్ మొత్తం అంతా ఒక టెన్ ఫీటు నీట్గా పెట్టుకోవడం జరిగింది. భవిష్యత్తులో మనము దేశీ ఆవు పేడ ఆవు పేడతో మనము ప్రమిదలు కానీ Cow dung cake's కూడా తయారు చేయడం జరుగుతుంది. ఈ Cow dung కేక్స్ను వేప నూనెతో ఎన్రిచ్ చేసి రైతు సోదరులకు అందించడం జరుగుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.